నంబర్ 2 నిర్గుణం. నిర్గుణం అంటే మంచి స్వభావము అంటే చెడు కానిదని అర్థం, మంచి చెడులకు సంబంధము లేనిదని అర్థం. నిర్గుణం అంటే గుకారస్య గుణాతీతో రుకారో రూపాతీత అంటే గుణము గాని, ఎటువంటి గుణము అంటే అర్థం ఏంటంటే సత్వ రజ తమో గుణములు ప్రకృతి లక్షణాలు, ప్రకృతికి అతీతమైనది కనుక అది నిర్గుణము. ఏందది? పరిపూర్ణం. ఇది PARIPURNA BHODHA కదా. PARIPURNA ప్రబోధలో ఆధార ఆధేయ సంబంధములు బోధించరాదు అంటే దాన్ని నిషేధిస్తూ పోవాలి. బోధించరాదంటే చెప్పనుంటే నిషేధిస్తూ పోవాలి. నిర్గుణము గుణాతీతాన్ని ప్రతిపాదించాలి, గుణాన్ని నిషేధించాలి. నిత్య శుద్ధం, శుద్ధం అంటే మలినం లేనిది. నిత్య శుద్ధం అంటే
ఎల్లప్పుడూ మరణం లేకుండా.
శుద్ధము అంటే నేను నిద్ర లేస్తే అశుద్ధం, నవరంధ్రాలు అశుద్ధంగానే ఉన్నాయి. పోయి కడుక్కొని వస్తే మళ్ళీ మరుసటి రోజుకి అశుద్ధం అవుతూ ఉన్నాయి. శుభ్రంగా స్నానం చేస్తే కొద్దిసేపటికంతా మళ్ళీ చెమట కంపు వస్తూ ఉంది. కాబట్టి శుద్ధము అంటే మలినాన్ని శుద్ధపరిచిన శుద్ధం. నిత్య శుద్ధము అంటే
మలినమే కాంది.
ఎప్పుడు మలినమే కానిది నిత్య శుద్ధం. PARIPURNA లక్షణాలు చూడండి. మనం పరిపూర్ణంగా జీవించాలన్నా అపరిపూర్ణంగా జీవించాలన్నా?
పరిపూర్ణంగా.
పరిపూర్ణంగా జీవించాలంటే పరిపూర్ణంలో ఉండే గుణాలంతా మనకు అలవాటు అవ్వాలి కదా. ఇప్పుడు 3 అయినాయి, 4.